ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ప్రజల్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే ఎలాంటి అవగాహన ఉందో కామెంట్ సెక్షన్లోకి వచ్చి చెప్పేసేయండి, నేను చెప్పే బదులు. ఓకేనా? మీ విలువైన కామెంట్లు జనాలకు ఎంత ఉపయోగపడతాయో మీ అందరికీ తెలుసు కదా. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి ఎందుకు మాట్లాడతాను ప్రతిసారి అంటే, మనం ఎంతో కష్టపడి సంపాదించుకున్న ప్రతి రూపాయి భూమి మీద పెడతాం. ఆ భూమి మీద పెట్టి ఒక పొలం కొనుక్కున్న తర్వాత ఆ పొలానికి పాస్బుక్ ఇవ్వాలన్నా MRO ఆఫీసే, సరిహద్దులు చూపించాలన్నా వాళ్ళే, లేదంటే దానికి లోన్ రావాలన్నా చేయాలన్నా సరిగ్గా మన నెంబర్స్ ఆన్లైన్లో ఎక్కినాయో లేదో చూడాల్సింది వాళ్ళే. మొన్న రీషెడ్యూల్లో పొలం ఎంత ఉంది, లేకపోతే భూమిలో మనం ఉన్నామా లేదా సర్టిఫికెట్ ఇవ్వాలన్నా విఆర్ఓలే. మొత్తం అంతా మన జీవితం మనం సంపాదించుకుంది ఒకెత్తైతే, మన సంపాదనకి వాళ్ళ పర్మిషన్ ఉంటేనే మన భూములకి హక్కులు వస్తాయి అన్నట్టుగా తయారైంది. అంతేనా నేను చెప్పేది? డబ్బు పెడతాం, కొనుక్కుంటాం, అంతా బాగానే ఉంటుంది. మనం కొనుక్కునేటప్పుడు దబా రిజిస్ట్రేషన్లు అయిపోతాయి. రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళకు కూడా దీంట్లో యాడ్ చేస్తున్నాను నేను. మనం కొనుక్కోవాలనుకున్నప్పుడు ఏ రకమైన అడ్డంకులు ఉండవు, ఏముండవు, అన్నీ దనదనదన జరిగిపోతాయి. దాని తర్వాత మనం అమ్మాలన్నా, లేకపోతే దానికి మనకి ఆన్లైన్లో పేరెక్కించమన్నా, పాస్బుక్ ఇవ్వండి అన్నా, పొజిషన్ సర్టిఫికెట్ ఇవ్వాలన్నా మొత్తం అంతా బాగోతాలు ఏం ఆడతారండి. ఒక పొజిషన్ సర్టిఫికెట్కి ఒక MRO 30,000 demand చేసేట. ఒక ఆవిడ వాళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత వాళ్ళ భార్యకి పొజిషన్ సర్టిఫికెట్ అడిగింది ఆవిడ. ఆవిడ కొత్తూరులో MRO ఆఫీస్కి వెళ్ళి, నా భర్త చనిపోయాడండి మొన్నటిదాకా, మా తాత ముత్తాతల నుంచి ఆ స్థలంలో ఉంటున్నాం, నాకు పొజిషన్ సర్టిఫికెట్ ఇవ్వండి అంటే తిప్పారు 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 తిప్పారు. ఇక తిప్పడంలో ఎలా తిప్పాలో అలా తిప్పుతారుగా, తెలియదేముంది మీకు. సరే అయిపోయింది. దాని తర్వాత ఆవిడ తిరిగింది తిరిగింది తిరిగింది, ఇంకో MRO గారి చేత కూడా రికమెండేషన్ చేయించింది, ఆయన దగ్గరికి వెళ్ళండి పని జరుగుతుంది అని. అందరూ వెళ్ళారు, తిరిగారు. దాని తర్వాత విఆర్ఓ వచ్చాడు, మీరు వెయిట్ చేయండి సార్ భోజనానికి వెళ్ళారు, లేకపోతే సార్ బయటికి వెళ్ళారు, సార్ మీటింగ్కి వెళ్ళాడు, సార్ అక్కడికి వెళ్ళాడు. ఇంతే కదండి, ప్రజల్ని తిప్పేది ఇదే కదా. టైం కూడా ఇప్పుడు మనం ఓపిక కడితే, డబ్బులు కడితే ఓపిక 200 రూపాయలు ఎలా చెప్తున్నారు హాస్పిటల్లో 11 to 12 మీకు టైం అండో లేకపోతే ఏదో ఒకటి చెప్పి మనకి ఇస్తున్నారు. ప్రజలు కూడా ఆన్లైన్లో MROతో మాట్లాడే విధంగా ఏమన్నా ఏర్పాట్లు చేస్తే బాగుండు అనిపిస్తుంది నాకు. ఈరోజు వీళ్ళు, ఈరోజు వీళ్ళు, ఈరోజు వీళ్ళు అప్లై చేసుకుంటే అలా ఆ టైమింగ్ ప్రకారం అక్కడ ఆఫీసర్ ఉండే విధంగా ఏర్పాట్లు చేయాలి. ఎన్ని సంవత్సరాలను తిరుగుతారు MRO ఆఫీసుల చుట్టూ? ఎన్ని సంవత్సరాలు తిరగాలి? మీరు మీ అందరు మీరు దాంట్లోంచి ఆన్లైన్లోంచి పేరు తీసేస్తారు, మీకు ఇష్టమైతే పేరు ఎక్కిస్తారు, మీకు లేకపోతే తీసేస్తారు. అంతేగా జరిగేది. మాది కూడా 10 ఎకరాల కొబ్బరి తోట. మా నాన్నగారి పేరుంటే మా బాబాయ్ కూతురు దాన్ని తీయించేసింది ఆ పేరుని. MRO ఆఫీస్ వాళ్ళు తీసేస్తారు ఆ పేరుని. ఎలా తీస్తారు తెలుసా? ఆడది కదా, ఆడది గుమ్మంలోకి వెళ్ళి బ్యాగ్ తగిలించి కూర్చోగానే తీసేస్తారు.
తెలిసిందా? తీయించేస్తే తీసేస్తారు వాళ్ళు. ఒక ఆడది వెళ్ళి MRO ఆఫీస్లో కూర్చుంటే చాలు, మగాడు కోటీశ్వరుడు అవని, వాడి వెనకాల ఇన్ఫ్లుయెన్స్ ఉండని, వాడి వెనకాల ఎమ్మెల్యేలు ఉండని, మినిస్టర్లు ఉండని, ఏది ఉండని, ఏ సంబంధం ఉండదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ఆడది వెళ్ళి సార్ ఈ పొజిషన్ సర్టిఫికెట్ మాకు కావాలి సార్ అంటే పనులు అయిపోతాయి. సార్ ఇది మా పెదనాన్న పేరుతో ఉంది, పేరు తీసేయండి అనగానే వెంటనే తీసేస్తారు. వాళ్ళకి 177 నెంబరు వాళ్ళది కాదు, వాళ్ళకి ఏం పేపర్ ఎక్కించద్దంటే ఎక్కించరు. ఇదే కదా జరుగుతుంది MRO ఆఫీసుల్లో, అంతేనా జరుగుతుంది? అంతేకాకుండా ఈ కొత్తూరులో కూడా ఆవిడ MRO ఆఫీస్కి వెళ్తే MROనే ఫోన్ చేసి, అమ్మ ఎందుకు నువ్వు బయట అటు ఇటు తిరుగుతున్నావుట, నువ్వు ఎందుకు నా రూమ్కి రా మాట్లాడుకుందాం అన్నట్టు ఆయన. కొన్ని కొన్ని విషయాలు ఆఫీసర్ల విషయాల్లో అండి వాళ్ళు చాలా విసిగించిన వేశారన డబ్బులు ఇచ్చి పట్టించడం ఐసీపీలకి, లేదు అంటే మమ్మల్ని రమ్మన్నాడని చెప్పడం కొన్ని కొన్ని విషయాలు కొంతమంది ఆఫీసర్లు కఠినంగా ఉన్న విషయాలు జరిగిన మాట వాస్తవాలు, అది మనం అందరం ఒప్పుకోవాలి. అందరు ఆఫీసర్లు చెడ్డవాళ్ళని మనం ఎలా చెప్తాం? చాలామంది ఆఫీసర్లని ట్రాప్ చేసి డబ్బులు ఇచ్చి పట్టించిన వాళ్ళు ఉన్నారు, ఇట్లా అమ్మాయిల్ని పంపించి పట్టించిన వాళ్ళు ఉన్నారు, అమ్మాయిలు వెళ్ళి తగాదాలు పెట్టుకుని ఇచ్చేసిన వాళ్ళు ఉన్నారు, చాలా జరుగుతున్నాయి. ఈవిడ కూడా వెళ్ళి నాకు పొజిషన్ సర్టిఫికేట్ కావాలంటే అసలు ఆవిడ భూమి మీద ఆవిడకి ఇవ్వడానికి డబ్బులేంటి? పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి డబ్బులు ఏంటి? ఒక సంతకం రాసేసి అయిపోతే అయిపోతుంది కదా. లేదు, తీసుకోవాల్సిందే 30,000 40,000 డిమాండ్ చేశారు. సరే అయిపోయింది. ఆవిడ లోపలికి రమ్మంటే ఇద్దరు వాట్సాప్ కాల్ మాట్లాడు, నాకు మామూలు కాల్ కాదన్నారట. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఈవిడ తిట్టుకోవడం, ఆయన వీళ్ళు తిట్టుకోవడం, వాళ్ళ మనుషులు రావడం, గొడవలు జరగడం జరిగితే, ఇంతకీ ఆయన దళిత సంఘ నాయకుడునో లేకపోతే అక్కడ ఉన్న అటెండర్ దళిత సంఘాల వాళ్ళను వాళ్ళు బయటకు వచ్చేసి ఇట్లా దాన్ని ఏమంటారు, గొడవలు దాన్ని ఏంటి, విధులు బహిష్కరించి బయటకు వచ్చి ధర్నా చేస్తున్నట్ట. దళితులను మాట్లాడతారు, SC/ST కేసులు పెట్టారట వీళ్ళ మీద. నాకు ఇంకో అర్థం కాని విషయం ఏంటంటేనండి, ఈ మధ్యకాలంలో ఎవరైనా నచ్చపోతే SC/ST కేసులు, ఆఫీసర్ పని చేయకపోతే ఆఫీసర్ని పట్టించడం, లేకపోతే అమ్మాయిని రమ్మన్నాడని చెప్పడం. నిజంగా రమ్మన్న వాళ్ళు కూడా దాంట్లో చక్కగా కనుమరుగైపోతున్నారు. ఇప్పుడు మీకు చెప్పాను కదా, MROలు ఉన్నారంటే మా ఊర్లో చక్కగా అమ్మాయి ఆడపిల్ల వెళ్ళిందంటే చాలు, ఇక టకటకటకటక పనులు చేసేస్తారు వెంటనే. లేకపోతే MRO VRO వాళ్ళ అమ్మాయి వెనకాల పరిగెడుతూ పనులు చేస్తుంటారు. అది అలా అందరికీ ఎక్కడ చేతనవుతుంది చెప్పండి?
ఎవరు చేయగలుగుతారు అలాగా? చేయలేం కదా. అందుకని కూర్చోవాలి మూసుకుని. మనం చేయలేనప్పుడు మూసుకు కూర్చోవాలి అంతే. ఇక మాట్లాడాలంటే ఎందుకు అంత పెద్ద మాట మాట్లాడానంటే, నేను MROల విషయంలో మన దగ్గర డబ్బు పలుకుబడి, పేపర్లు కరెక్ట్గా ఉండటం, లేకపోతే భూమి మందే అంటాం, తరతరాలు ఉన్న భూములు అడంగల్లో లేకపోతే ఈసీలు అన్నీ ఏది ఉన్నా సరే వాడికి ఏదో తప్పు కనిపిస్తుంది. అది పరిస్థితి. ఇక మనం వెళ్ళి ఆడవాళ్ళని MRO ఆఫీసులు చక్కగా కూర్చుంటే ఇలాగా పనులు అయిపోతున్నాయి. ఎవరు నువ్వు పని ఎందుకు చేయవు, నా దగ్గర అన్ని పేపర్లు ఉన్నాయి, నోరు మూసుకు పని చేయంటే పనులు అవ్వట్ల. అది పరిస్థితులు. ఆ రకంగా తయారైన MRO ఆఫీసులు. అక్కడ కొంతమంది ఏజెంట్లు, అక్కడున్న పనిచేసే స్టాఫు ఈ ఆడవాళ్ళకి ఎక్కడ లేని ఇన్ఫర్మేషన్స్ అన్నీ టకటకటకటక ఇచ్చేస్తుంటారు. ఆడది కదా, మొగాడు వెళ్ళి ఒరే నీకు డబ్బులు ఇస్తానురా, లేకపోతే నీ బంధువునరా, లేకపోతే నీకు కావాల్సిన వాడురా అంటే ఎందుకు ఇస్తాడు? నీ దగ్గర నుంచి ఏ లాభం లేదే. అదే కనుక ఆడది అయితే చాలు, 40 లోపు ఉంటే చాలు, ఏ పనైనా అయిపోతుంది రెవెన్యూ డిపార్ట్మెంట్లో. ఎవరు కేసులు వేసుకున్నా నాకు ఇబ్బంది ఏం లేదు, జరిగిందే చెప్తున్నా నేను. అలాగే ఈ మేడం కూడా వెళ్తే MRO రమ్మన్నాడు రూమ్కి. ఇప్పుడు కావాలంటే నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తాను, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తాను, లోకేష్ బాబు దగ్గరికి వెళ్తాను. ఈ కొత్తూరు MRO నన్ను ఇలా చేశాడు కాబట్టి ఎంక్వైరీ చేయండి, నాకు కాల్ డేటా తీయండి, అప్పుడు నేను నన్ను ఎంక్వైరీకి వేయండి, అప్పుడే దాన్ని ఒకటి చెప్తారు అని చెప్తున్నారు. ఎవరైనా భూమిలో 15 సంవత్సరాలు ఉంటే భూమిలో ఇళ్ళలో కానీ వాళ్ళదే అని చెప్తున్నారు. గవర్నమెంట్ ల్యాండ్లో 30 ఏళ్ళున్నా వాళ్ళదే అని చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో విఆర్ఓలు MROలు పొజిషన్ సర్టిఫికెట్ల దగ్గర, లేకపోతే భూమి వాళ్ళే ఉన్నా సరే నువ్వే ఆయన కొడుకు అని గ్యారంటీ ఏంటని పిచ్చి పిచ్చి వాకుళ్ళు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం ఎక్కువైపోయింది ఆయనకి. అది పరిస్థితి. భూమిలో ఎవరుంటే ఇప్పుడు నేను మాట్లాడితే మిమ్మల్ని తిడతా, నేను తిట్టింది నేనని తెలిసినప్పుడు నేను తిట్టింది నేనే అని సాక్ష్యం చెప్పడానికి ఏంటి? భూమిలో ఎవరుంటే వాళ్ళు పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి ఏంటి అభ్యంతరం మీకు? ఎన్ని సంవత్సరాలు ఆ భూమిలో ఆ మనిషి ఉన్నాడో ఇవ్వడానికి ఏంటి అభ్యంతరం? ఆవిడ తాతలు ముత్తాతలు ఆ మొగుడు అందరూ ఆ ఇంట్లో అక్కడే ఆ స్థలంలో ఉండి అక్కడ ఇల్లు కట్టుకుంటే పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి MRO కానీ విఆర్ఓ కానీ పలుపేంటి? అంత లెక్కలేనితనం ఏంటి? ఇంకా హస్బెండ్ పోయిన ఆడవాళ్ళు నీ ఇంటి చుట్టూ నీ ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటే, అమ్మ మీరు ఎందుకమ్మా ఇక్కడ తిరుగుతున్నారు, మీకేంటమ్మా పని అని ప్రజల కోసం నియమించబడ్డ వాళ్ళే ఆఫీసర్లు. ప్రజల కోసం నియమించబడ్డ వాళ్ళ ఆఫీసర్లు. మీ మూలంగా ప్రభుత్వాలకు ఇబ్బంది వస్తుంది. మీరు చేతకానితనం వల్ల, ఆఫీసర్లకు సరిగ్గా పనిచేయడం చేతకాని వల్ల ప్రభుత్వాలను నిందేస్తున్నారు జనాలు.
ఏ ఆఫీసర్ అయినా సరే కరెక్ట్గా ప్రజలకు ఉపయోగపడి ఎప్పుడైతే పనిచేస్తాడో అప్పుడు గవర్నమెంట్ని ఏ వ్యక్తి నిందించడు. ఈ గవర్నమెంట్లో ఇంతలే పనులు అవ్వంటాడు, ఇంకో గవర్నమెంట్ వస్తే ఇంతలే పనులు అవ్వమంటారు. మీ మూలంగా మీరు ఆఫీసర్లు చేసే చిన్న చిన్న తప్పిదాల వల్ల గవర్నమెంట్ నిందపడుతుంది. ఆడవాళ్ళంటే ఎంత అలుసోనండి అసలు, ఎంత అలుసో. ఎందుకు తిప్పించుకోవాలి, దేనికి తిప్పించుకుంటావు అసలు నువ్వు? ఒక సంతకం పెట్టడానికి తిప్పించుకోవడం ఏంటి? సరిహద్దులు చూసి రావడానికి నీకు ఎన్ని రోజులు పడుతుంది? ఎన్ని రోజులు పడుతుంది? రోజు అస్తమాను బాతాగా ఇల్లు కొట్టడం, ఫ్రీగా ఎవడో టీ ఇస్తాడో తాగడం ఆఫీసుల్లో అందరూ, లేకపోతే ఎవడో పళ్ళో పూలో కాయలో ఏవో తెచ్చిస్తారో అవి తెచ్చుకోవడం ఇళ్ళకి, ఇక కూర్చోవడం, చక్కగా ఇంట్లో ఉండటం, మూటలు రావడం, సర్దుకోవడం, ఇంతే కదా ఆఫీసర్లు అందరూ చేస్తుంది. కానీ రూపాయి రూపాయి కష్టపడి పోగేసి కొనుక్కున్న పొలాలకి మీరు అలా వాల్యూ లేకుండా అలా వాళ్ళ నోర్లు కట్టుకుని కూడబెట్టుకున్న ఆస్తులు కొనుక్కుంటే దాన్ని దేనికి కాకుండా జనాలందరూ కోర్టులకు ఎక్కేటట్టు మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితి. మీ దగ్గర తిరిగి తిరిగి కాళ్ళు ఎండిపోతాయి. మళ్ళీ దాని తర్వాత ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ తిరిగి అక్కడ తిరిగి అక్కడ కాళ్ళు ఎండిపోతాయి. ఎప్పటికో తెలివి వచ్చిన తర్వాత కలెక్టర్ దగ్గరికి పోయిన తర్వాత అప్పటికి మన వయసు అయిపోతుంది, మన దగ్గర డబ్బులు అయిపోతాయి, మనకి శక్తి అయిపోతుంది. ఆన్లైన్లో కంప్లైంట్ పెట్టమంటారు, పెడతాం ఆన్లైన్లో కంప్లైంట్. ఇంకేముంది, మేము ఫీల్డ్ మీదకి వచ్చేస్తాం, ఇంకా చేసేస్తాం. అసలు నువ్వు చేయాల్సిన పని అదే కదా. పొజిషన్లో ఎవడున్నాడో వాడికి చూసిన పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి నీకు నొప్పేంటి? నేనే ఎన్నేళ్ళు పొలానికి పన్ను కడితే ఆ రిసిప్ట్ ఎక్కడో ఉంది, నువ్వు ఆన్లైన్లో కట్టు విఆర్ఓ అని అడిగా నేను. ఆన్లైన్లో కొట్టండి తెలుస్తుంది మీకు, నాకు ఇల్లు ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు ఆ పన్ను పేపర్ మిస్ అయింది అని చెప్తే వాడికి ఎంత ఒళ్ళు బలుపు అంటే వాడు వీడని ఎప్పుడు ఎందుకని క్వశ్చన్ చేస్తానంటే, ఆఫీసర్ అయితే నాకేంటి గడిది గుడ్డు, సరిగ్గా పనిచేయనప్పుడు మన డబ్బులు అవజేస్తున్నప్పుడు ఏమంటారు? నేను అడిగాను ఆన్లైన్లో ఉంటుంది కదా దాన్ని చెక్ చేయని చెప్పి అడిగితే చేయలేదుగా వాడు. 5 ఏళ్ళ డబ్బులు కట్టండి, 5 ఏళ్ళ డబ్బులు కట్టించుకున్నాడు. అంటే మన దగ్గర పేపర్ పోతే నువ్వు బలానా పేరు కొట్టంగానే నీకు ఎన్ని సంవత్సరాల నుంచి పన్ను కడుతున్నారో తెలియదా నీకు? మనం ఒకవేళ చూపించినా మా సిస్టంలో ఇది చూపించట్లేదు, మీరు కట్టాల్సిందే. ఇది భాగోతం. లేకపోతే పెనాల్టీ పడుతుంది, కట్టండి. కొంతమంది దగ్గర అసలు కట్టించుకోరు, కొంతమంది దగ్గర కట్టించుకుంటారు, కొంతమంది దగ్గర కట్టించుకునే కట్టించుకుంటారు. ఏం చేయాలి? వీళ్ళ మీద కంప్లైంట్ పెట్టద్దా? కానీ ఎక్కడో మనకి అనిపిస్తుంది, ఏచ్చా వాడు వేస్ట్ గాడు, వాడు అట్లాగే చేస్తూ ఉంటాడు, మనం కూడా బురదలోకి దూకితే ఎట్లా? వాడు బురద పూసుకుని ఉన్నాడు ఆల్రెడీ, ఆ బురదలో మనం కూడా పోయి బురద పూసుకోవడం ఏంటి? ఇప్పుడు కట్టమన్నాడు 4-5 వేలు, ఎవడో ముష్టోడికి ఇచ్చామనుకుంటాం, ఇచ్చేస్తాం, అయిపోయింది.
కంప్లైంట్ పెట్టడం ఎంతసేపు పడుతుంది చెప్పండి? నిమిషం పని. వీడి మూలంగా వీడు చేసే తప్పులకి వీళ్ళ భార్య పిల్లలు అనుభవించాలా? అందుకని ఒక్క చిన్న తప్పు అయినా సరే వదిలిపెడుతోంది. అలాగే తోట నాన్నగారి పేరుతో ఉంటే బాబాయ్ కూతురు వెళ్ళి తీయించేసింది, వాళ్ళు తీసేశారు శుభ్రంగా. వాళ్ళ మీద కేసులు ఎందుకు పెట్టలేదని మీరు అందరూ అడుగుతారు. అన్నిటికీ కాలం సమాధానం బాగా చెప్తుందండి, చెప్పకుండా వదిలేదు. ఎందుకంటే ఆఫీసర్లు ఎవరైనా సరే వాళ్ళ వృత్తి, వాళ్ళ ధర్మం, వాళ్ళ బాధ్యత ప్రకారం చేయాలి. ఒక ఆడదానికి లొంగో ఇంకో దానికి లొంగో చేశారనుకోండి, ఇలాగే ఉంటుంది పరిస్థితి. ఇలాగే ఈవిడ చేత చొప్పు దెబ్బలు కొట్టించుకున్నట్టే ఏదో ఒక రోజు గట్టిగా కొట్టించుకుంటారు. అది పరిస్థితి. ఎంతమంది విఆర్ఓలు MROల కోసం బాధలు పడి వాళ్ళు చేసిన తప్పులకి కోర్టులలో వేసుకుని వాళ్ళు చేసిన తప్పిదాలకి డబ్బులు పోయి, శ్రమ పట్టి, జీతాలు పోయి, ఉద్యోగాలు మానుకుని కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆస్తి కాపాడుకోలేక ఇంకా అంతే, అది పడిపోయి ఉంటుంది అక్కడ బంజరు పొలంలాగా అంతే. వీళ్ళు ఇష్టమే, అది బంజరని రాయడం వీళ్ళే. అంతకు ముందంతా రిజిస్ట్రేషన్ అవుతుంది ఆ పొలం, తర్వాత అది రిజిస్ట్రేషన్ కాదంటాడు, తర్వాత దానికి పాస్బుక్ వాడే ఇస్తాడు, తర్వాత ఆ పాస్బుక్ పనికిరాదు అంటాడు. దాంట్లోనేమో పుంజ, ఇది బలానా వాళ్ళు వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తి అని చెప్పి రాస్తాడు. తర్వాత దీని గ్రామ కంఠం అంటాడు, కాసేపేమో గవర్నమెంట్ ల్యాండ్ అంటాడు, ఒక రికార్డులోనేమో ఆ భూమిలో ఆయన ఉన్నాడు అంటాడు, ఇంకో రికార్డులో దాంట్లో లేదని చెప్తారు. ఎన్ని చెప్తున్నారు అనుకున్నారు వీళ్ళు చేసే పనులు తక్కువ పనులా? నువ్వు దేనికి ఇచ్చావు అసలు? మాది కూడా ఒక 23వ సర్వే నెంబరు మా మేనత్త దగ్గర పొలం కొన్నాం. ఆవిడికి తాత ముత్తాతల నుంచి వచ్చింది, ఈసీలో ఉంది, రికార్డులు ఉంది, అన్నీ ఉన్నాయి, అన్ని పేపర్లు ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉన్న ఒరిజినల్ దాంట్లో ఉన్నాయి. రిజిస్ట్రేషన్ అయింది, ఆవిడకి రిజిస్ట్రేషన్ అయింది, ఆవిడ తర్వాత నాన్నగారికి రిజిస్ట్రేషన్ అయింది. అయిపోయిన తర్వాత నాన్నగారి పేరుతో పాస్బుక్ వచ్చింది. మొన్న 2 ఏళ్ల క్రితం దాన్ని ఒక రోజు ఆన్లైన్లో ఇది పోరంబోకు స్థలం అని 23వ సర్వే నెంబరు 2.5 ఎకరాలు రాసేవారు, అవతల పడేసింది MRO office. ఏంటంటే రీసర్వే పెట్టాను, రీసర్వేలో అదన్నాడు. రీసర్వేలే పెట్టాను అంటున్నావు. 30 ఏళ్ళు భూమిలో 30 ఏళ్ళు భూమిలో కూర్చుంటే గవర్నమెంట్ ల్యాండే మీదని చెప్పి మీరే తేలుస్తున్నారు. 12 ఏళ్ళు ఎవడి భూమిలో ఉంటే ఆడిదే భూమి అంటున్నారు. ఎవడికి పేపర్ లేని వాళ్ళకి పేపర్లు కల్పించేస్తారు, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేస్తాడు. మా బాబాయ్ ఒక ఆయన పొలాలు అమ్మితే ఆయన దగ్గర ఏ పేపర్ లేదు, రిజిస్ట్రేషన్ చేశాడు. రిజిస్ట్రేషన్ కూడా చేయలే, అగ్రిమెంట్ వైట్ పేపర్ మీద రాస్తే వాళ్ళ పేరునే వాళ్ళే రిజిస్ట్రేషన్ వాళ్ళే పేపర్లు తెచ్చేసుకున్నారు, వాళ్ళే పాస్బుక్ తెచ్చేసుకున్నారు, వాళ్ళే తెచ్చుకున్నారు. మరి అవి పోరంబోకు స్థలాలు అవ్వా? మా తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆస్తి వారసులం మేముండి మేము ఎక్కించుకుంటే 23వ సర్వే నెంబర్ పోరంబోకు స్థలం అని రాసి ఇచ్చేశాడు. ఇవాళ ఖరీదైన పొలం, దాన్ని ఎవరికి రిజిస్ట్రేషన్ చేయడానికి లేదు, ఆన్లైన్లో ఉన్న పేరుని తీసేశారు. ఇప్పుడు అది ఖాళీగా కనిపిస్తుంది. ఎవరికన్నా రేపొద్దున పొలాలు లేని వాళ్ళకు, ఇళ్ల స్థలం లేని వాళ్ళకు దాన్ని ఇస్తాడు. అది పొలం మధ్యలో ఉంది, ఏం చేయాలి అప్పుడు?
నీ దగ్గర ఉన్న రికార్డులలో ఉంది. అది ఆర్డీఓ దగ్గర తీసుకొచ్చి చూపించాడు. మీ దగ్గర ఉన్న దానికి పన్ను కట్టించుకున్నారు ఇప్పటిదాకా. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి పన్ను కట్టించుకున్నారు తెలుసా? 1945 నుంచి ఇప్పటిదాకా పన్నులు కట్టించుకున్నారు వాళ్ళు. 1945 నుంచి ఉంది ఆ పొలం, అప్పటి నుంచి పన్ను కట్టించుకున్నారు దానికి. ఇప్పుడు వచ్చి ఎవరికి రిజిస్ట్రేషన్ చేయటం అవ్వదు, అది పోరంబోకు, మీరు అమ్మడానికి లేదు. మరి రిజిస్టర్ ఆఫీస్లో అంతకుముందు ఎలా మా మేనత్త దగ్గర నుంచి మాకు ఎలా రిజిస్ట్రేషన్ చేసావు? మరి అప్పుడు ఎందుకు చూసుకోలేకపోయావు? సరే, రీసర్వేలో బయటపడింది. రీసర్వేలో బయటపడ్డప్పుడు విఆర్ఓ MRO ఏం చేస్తున్నారు? కళ్ళకి ఇవి కట్టుకున్నారు ఏమన్నా క్లాతులు? చెప్పలేరా ఇలా బలానా సంవత్సరం నుంచి ఉందని? అదే కదా గవర్నమెంట్ ఉద్యోగస్తుల లక్షణం. రీసర్వేలో నువ్వు రీసర్వే చేసినప్పుడు సార్ భూమి మీద వీళ్ళు ఉన్నారు, ఇన్ని సంవత్సరాల నుంచి శిస్తు కడుతున్నారు, ఇన్ని సంవత్సరాలు వాళ్ళకి రిజిస్ట్రేషన్లు అయినాయి, డబల్ రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు, 3 రిజిస్ట్రేషన్లు మారినాయి, 3 చేతులు మారినాయి, వాళ్ళకి పాస్బుక్లు ఇచ్చాం, వాళ్ళ దగ్గర ట్యాక్స్ కట్టించుకుంటున్నాం. ట్యాక్స్ తీసుకున్నావా, పాస్బుక్ ఇచ్చావా, రిజిస్ట్రేషన్ చేయించుకున్నావా, నీకు రావాల్సిన ఆదాయం అంతా తీసుకున్నావా? ఈ రోజు నాకు ఆ పొలాన్ని పోరంబోకు పొలం అని అంటకడితే నేను ఊరుకోవాలా? నేనేం చేయాలి? ఎవడో ఒకడు ఇది నా నెంబరే. ఇప్పుడు మీకే ఒక స్థలం ఉంటుంది, ఆ స్థలంలో నా నెంబర్ ఏదో ఒకటి తీసుకొచ్చి మీ నెంబర్ కనెక్ట్ అయ్యేది 177 వేసి మీకు ఇచ్చేస్తాను, MRO ఆఫీసులో ఇస్తా కంప్లైంట్ ఇచ్చి. అది వాళ్ళకు ఉండదు ఆ నెంబరు, ఆ నెంబర్ నాకు ఉండదు, మీ దాంట్లో నెంబరే తీసి నేను వేసేస్తా MRO ఆఫీసులో. ఇగో వీళ్ళ పొలం ఏమైనా ఉంటే వీళ్ళ దాన్ని ఏమి ఎక్కించమాకండి, వీళ్ళ పొలం ఏమైనా ఉంటే పాస్బుక్లోకి ఎక్కించమాకండి నేను ఇచ్చేసి వస్తాను, మీకు నాకు సంబంధం లేదు, మీ నెంబరే మీకు ఇస్తాను, ఇంకో నెంబర్లో కూడా నాకు పొలం ఉందని. బుద్ధి ఉండద్దా MROకి? ఎలా తీసుకుంటున్నాడు? బుద్ధి ఉండద్దా అంట MROకి. కంప్లైంట్ పెట్టారే మీ మీద 177, మీకు అవదు. వాడెవడో కంప్లైంట్ పెట్టమేంటి? వాడికి తాత ముత్తాతల నుంచి 177 నెంబర్ లేదు. నువ్వు ఫోర్జరీ చేసి ఒరిజినల్ డాక్యుమెంట్స్లో నువ్వు తీసుకొచ్చి 177 ఎక్కించి తీసుకొచ్చి MRO ఆఫీస్కి ఇవ్వంగానే దాన్ని ఆపేయండి. ఎంత దారుణం అంటేనండి, నిమిషంలో ఇసుక తోలుకున్నా కూడా డబ్బులు దొబ్బుతారు, ఇసుక తోలుకున్నా డబ్బులు దొబ్బుతారు. ఆ డబ్బులు తీసుకున్న వాళ్ళందరూ తీసుకుంటారు. ఇంకా మాటలు ఇంకా వచ్చేస్తున్నాయి అనమాట. ఎందుకంటే కష్టపడి కొనుక్కున్న పొలాన్ని వాళ్ళెవరో కోసం అని చెప్పి వాళ్ళు ఒక ఆడదాని కోసం ఒక డబ్బు కోసం కక్కుర్తిపడి ఆ అమ్మాయి ఇచ్చే, మా బాబాయ్ కూతురు ఇచ్చే డబ్బుకి మా బాబాయ్ కూతురు ఇచ్చే ఆ కూర్చుని చక్కగా అమ్మ తల్లి ఇద్దరు కలిసి చక్కగా MROకి ఎదురుకుండా కూర్చుంటారు. ఇంకేముంది, అయిపోయాయి.
7 అడుగులు మా నాన్నగారు వెళ్తే ఎంత, 6 అడుగులు మా తమ్ముళ్ళు వెళ్ళి మహేష్ బాబా కూడా వెంకటేష్ లాగా ఒకడు ఉంటారు. ఏం ఉపయోగం? మగాడు ఎంత అందంగా ఉన్నా ఉపయోగాలు ఏం లేవు అక్కడ. ఆడది కొరివి దెయ్యంలా ఉన్నా పర్వాలేదు. అది ఇలా చెప్పాను తప్పుగా ఎవ్వరు అనుకోవద్దు, అలా పనులు అయిపోతున్నాయి. మరి మనం చేయించుకోలేం, ఏం చేస్తాం చెప్పండి. ఆఫీసర్లు బుద్ధి జ్ఞానం లేకుండా గడ్డి తినే మనుషులు అయిపోయారు. అలా ఉన్నంతకాలం మన పనులు మన జీవితాలు ఇలాగే ఉంటాయి. ఈవిడికి నిజంగా ఇలా గనక MRO అంటే గనక న్యాయం జరగాలి ఖచ్చితంగా ఆవిడికి. లేదు కొంతమంది కొన్ని కొన్ని ఫాల్స్ కేసులు పెడుతున్నారు కాబట్టి ప్రభుత్వం ఎంక్వైరీ చేసి అది MRO కరెక్ట్ అయితే మాత్రం ఆయనకి న్యాయం జరిగేటట్టు ఖచ్చితంగా చూడాలి. రెండు వైపులా చూస్తేనే ఎప్పుడైనా నింద కరెక్ట్ అని చెప్పి మనం తేల్చగలం. ప్రతి వీడియో నేను చేసేస్తాను, చాలా దాన్ని ఏమంటారు ఘంటోపదంగా చెప్పేయగలను. కానీ కొన్ని కొన్ని వీడియోలు అర్థం కానట్టుగా ఉంటాయి. అప్పుడు మనం ఎంక్వైరీగా ప్రభుత్వానికే వదిలేసేసి అది ఎంక్వైరీ చేసి ఆవిడది తప్ప ఆయనది తప్ప నిర్ణయించి చేయాల్సిన బాధ్యత ఉంది. గొడవ పడ్డప్పుడు ఏదో ఒక మాట తిట్టుకుంటాం, దానికోసం SC ST కేసులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కులాల ప్రస్తావన తేవాల్సిన అవసరం లేదు. మనం ఎందుకంటే వెళ్ళిన తర్వాత MRO ఏ కులస్తుడో ఏంటో అన్నీ తెలుసుకుని తిట్టేవాళ్ళు కూడా బోడు మంది ఉన్నారు ఆఫీసర్ని. అలాగే MRO కూడా వచ్చిన రైతుని చాలా చులకనగా, చాలా ఎంత పెద్ద రైతు వచ్చినా ఎంత బలుపు అంటే నిజంగా నాకు ఒక్క MRO దొరకాలి, ఎంత బలుపు అంటే ఆ MROకి ఎంత హీనంగా మాట్లాడతాడంటే అంత హీనంగా మాట్లాడుతున్నారు వాళ్ళు ప్రజలు వస్తే. ఏంటంత పొగరేంటి, తల పొగరేంటి? వీళ్ళు కష్టపడి పనులు కట్టి అవి కట్టి ఇవి కట్టి గవర్నమెంట్కి ట్యాక్స్ కడుతున్నావు, నువ్వేం కడుతున్నావు? గవర్నమెంట్కి ట్యాక్స్ కష్టపడి రైతు పండినా పండపోయినా ఆ పొలాన్ని కౌలు కట్టి వర్షంలో పొలం కొట్టుకుపోయినా ట్యాక్స్ కడుతుంటే నువ్వేం కడుతున్నావు అని చెప్పి నువ్వు జనాల మీద నీ ఇంట్లో పనిచేసే పనోళ్ళ ఏంటి ప్రతి ఒక్కడిని నువ్వు చులకనగా చుట్టానికి? నీ ఇంట్లో పనిచేసే పనోళ్ళ? ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఏ ఆఫీసర్ అయినా సరే మీ దగ్గరకు వచ్చిన వాళ్ళని గౌరవంగా చూసి గౌరవంగా పంపించండి. అంతేగాని మీ ఇంట్లో పనోళ్ళలాగా ఎక్కడైనా చూసినా, లేదంటే ఏదైనా తప్పుగా మాట్లాడినా, లేకపోతే చులకనగా ఉన్నా, లేకపోతే కొన్ని కొన్ని చూస్తాం పేపర్లు విసిరేస్తుంటారు. ఏం పేపర్లు తేకుండా వస్తారు, పనికి మాలిన వాళ్ళు పేపర్లు విసిరేస్తుంటారు కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లో. ఏంటి తలగపోరు, ఏమైనా హెచ్ఓడినా లేకపోతే ఏమైనా స్కూల్లో సారా? బాబు ఈ పేపర్లు లేవమ్మా, ఇలా పలానా పేపర్ తెచ్చుకోండి, ఇది ఉంటే నేను మీకు పని చేసి పెడతా. ఆ ఒక్క వాయిస్తోనే మాట్లాడాలి ఎవరైనా సరే. మీకు ఈ పేపర్ లేవమ్మా తెచ్చుకోండి అమ్మా, పలానా పేపర్ ఉంటే మీకు పని చేసి పెడతానమ్మా అని చెప్పాలి చక్కగా. సరే సార్, మీరు చల్లగా ఉండండి, మీ దేవుడి దయతో ఉంటారు సార్, మీ ఫ్యామిలీ బాగుండాలి సార్ అని ఆశీర్వదించిపోతాడు. అంతేగాని నీ వెధవాగుడు వల్ల ఇంట్లో నీ పెళ్ళం కూడా ముండమోపుతుంది పిచ్చివాగుడని.
ఎంత ఇదిగా నా వైలెంట్గా నా వీడియోలు ఎప్పుడు ఉండవండి. ఎందుకంటే విఆర్ఓ MRO ఆఫీసులు అనగానే ఒక రకమైన చంద్రముఖి బయటకు వస్తుంది అనమాట. వాళ్ళు పెట్టే టార్చర్ ఆ రకంగా ఉంది తెలుసా అండి. తాతలు ముత్తాతల ఆస్తులు అని చెప్పి ఓ తెగ ఉంచేసుకుంటాం. వీళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వేలు పెట్టి ఒక్కొక్క నరకం చూపిస్తుంటారు ఒక ఆడదాని కోసం. బహిరంగంగా చెప్తాను నేను, ఒక ఆడదాని కోసం వీళ్ళు ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కటి చూపిస్తుంటారు. అది మనం అలాంటి పనులు చేయలేము. ఏం చేస్తాం? శిక్ష దేవుడు వేసాడు అనుకోవడం, నోరు మూసుకు కోర్టుకు పోవడం, ఆ 23వ సర్వే నెంబర్ కోసం పోట్లాడటం, ఆ 177 పొలం మందే అయినా అవతల వాడికి లేకపోయినా తప్పుడు వేషాలు వేసి ఒరిజినల్ దస్తావేజుల్లో వాళ్ళ సొంత రైటింగ్లు రాసుకొచ్చేసినా ఆ MRO కళ్ళు కనపడవు. అది మా నాన్నగారిని అడుగుతా, ఒక్క ఛాన్స్ ఇవ్వండి నాన్నగారు, ఆ MROతో మాట్లాడే ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్ అని చెప్పి అడుగుతాను. మనకు ఆ ఊరికి వెళ్ళటానికి పర్మిషన్ లేదు, అక్కడ ఏమైనా సమస్యలు తీర్చడానికి పర్మిషన్ లేదు, అక్కడికి వచ్చి ఏ విషయాలు మాట్లాడటానికి పర్మిషన్ లేదు. మీలాంటి వాళ్ళ దగ్గర నా బాధని మాట్లాడి వ్యక్తపరుస్తుంటాను. నా ఊరు నా ఇష్టం, నేను చూసుకుంటానంటారు. ఏం చూసుకుంటారు? అక్కడ ఉన్నదేమో ఆడది, వలపలు విసిరే ఆడది. మనం ఏం చేస్తాం? వెంకటేష్లు మహేష్ బాబులు మన ఇంట్లో ఉన్నా ఏమవ్వదు. ఇది పరిస్థితులు. ఓకేనా?